నా జీవితం ఒకసారి గమనిస్తే నేను చెప్పగలను, ఈ పరిచర్యలో కొంచెం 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 కొంచెంగా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూ ఇలాగ సేవలో కనపరచబడుతున్నాను. ఒకప్పుడు పరిచర్యకు వచ్చిన, సేవకు వచ్చిన కొత్తలో దైవజనులు మమ్మల్ని ఒక బ్రాంచ్కి పంపించాడు. బ్రాంచ్కి పంపిస్తే అక్కడ ఇంచుమించు 20 కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ పోవాలి, నడుచుకుంటూ రావాలి, రాత్రైనా పగలైనా. సరిగ్గా ఆటోలు ఉండేటి కావు. సరే ఆటోకి వెళదామన్నా అంత స్తోమత ఉండేది కాదు. విశ్వాసం మీద ఆధారపడిన పరిచర్య. అలాగ నడుచుకుంటూ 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 ఎంత దూరమైనా సరిగ్గా 11 గంటల కూటం అంటే 9 గంటలకి నడక ప్రారంభిస్తాం. నడిచి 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 కాళ్ళు గుంజుతుంటుంటాయి, కాళ్ళు గుంజుతుంటుంటాయి. ఇప్పుడు ఈ దినాల్లో సేవకు రాగానే ఏముండాలి? బైకులు ఉండాలి, కార్లు ఉండాలి. సేవకు రాగానే కార్లు కావాలి, సేవకు రాగానే బైకులు, సేవకు రాగానే అన్నీ కావాలి. నేనైతే సేవకు వచ్చిన ప్రారంభంలో నేను నడిచిన ప్రయాణాలే ఎక్కువ. ఒక 20 కిలోమీటర్ల దాకా నడుచుకుంటూ నడుచుకుంటూ పోతుంటే నా తోటి సహోదరుడు సేవకుడు, అన్నా నువ్వు ఎట్లా నడుస్తున్నావన్నా, కాలు గుంజట్లేదా? గుంజుతున్నా, ఏం చేద్దాం? అందుకే కృపను పొందుకోవాలంటాను. కృప పొందుకుంటే ఎంత దూరమైనా చెప్పండి, ఎంత కష్టమైనా ఆ కృప బలపరుస్తుంది, కృప బలపరుస్తుంది, ఆ కృప శక్తినిస్తుంది, శక్తినిస్తుంది. దేవుని కృపను పొందుకుంటూ ప్రభు దగ్గర ఎప్పుడు ఉపవాసం ఉంటూ కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తుంటూ అలాగ పరిచయలో సాగిపోతున్నప్పుడు నడుచుకుంటూ నడుచుకుంటూ పోతున్నప్పుడు అయ్యగారు నన్ను గమనించి, ఓకే నడుచుకుంటూ ప్రయాణం చేస్తున్నాడు, ఎంత మాత్రం సనగట్లేదని ఆలోచించి పరీక్షించి అయ్యగారుకున్న పాత సైకిల్ ఒకటి ఉండే, జాన్ ఇదిగో ఈ సైకిల్ తిప్పుకో, ఈ సైకిల్ వాడుకో అన్నాడు. ఇంకా అంతకన్నా ఆశీర్వాదం ఏం కావాలి? అయ్యే సైకిల్ అంటే పెద్ద ఇక పండుగ కదా, అయ్యే తొక్కిన సైకిల్ అంటే జూడికా, అమ్మ స్తోత్రం, ఏసు రక్తమే.
మా అయ్య సైకిల్ నాకు ఇచ్చిందంటే చూడు ఇక ఆశీర్వాదం వచ్చినట్లే ఇక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సైకిల్ తీసుకొని ఇంకా ఈ నడుచుకుంటూ వెళ్ళిన ఆ మార్గాల్లో ఇప్పుడు సైకిల్ మీద ప్రయాణం. ఇంకా నాయనుకున్న తమ్ముడు ఇట్లా ఘాట్ల సెక్షన్ రాగానే ఇంకా ఆయన దింపాలి. ఇక ఇట్లా ఉంటాడు, నేనేమో ఇట్లా అప్పుడు ఇట్లా ఉన్నా ఉపవాసాలు, తమ్ముడా కష్టమవుతుంది తమ్ముడా, దిగుతానన్నా. నాకు తొక్కి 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 దమ్ము ఆయా, నేను మొదలుకే బలహీన్ని. ఇక తొక్కితే తొక్కితే అంటే ఎంత ఆయాసం. ఇంకా స్లోపులు అంటారా, ఏసు రక్తం ఫాస్ట్ వెళ్ళిపోతాయి. ఇక ఈ ఘాట్ సెక్షన్ రాగానే అమ్మో చుక్కలు కనిపిస్తాయి. ఇక ఇంకా నిలబడి తొక్కి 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 చాలా చాలా ఎండకైతే ఎండకి చాలా అలసిపోతుంది. ఒక పక్క పరిచర్య, ఒక పక్క ఉపవాసం, సంఘం గురించిన ఒక బాధ్యత, సంఘం కోసం ఉపవాస ప్రార్థన, వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటూ విశ్వాసుల క్షేమం కోసం వారి ఇంటికి విజిటింగ్కి వెళుతుంటుంటూ అలాగా సైకిల్ మీద తొక్కుతూ తొక్కుతూ ఎంత కష్టమైన ఏ మార్గాల్లో అయితే నడుచుకుంటూ వెళ్ళానో అదే మార్గాల్లో దేవుడు సైకిల్ ఇచ్చాడు. అది అయ్యగారి సైకిల్, అంతకన్నా అదృష్టం ఏం కావాలని ఆ సైకిల్ మీద తమ్ముడిని ఎక్కించుకొని, అతనికేం సైకిల్ రాదు, నేనే ఎంత కష్టమైన బాధ అయినా ఉపవాసం నేనే దొక్కాలి. ఒకసారి చాలా బాధ అనిపిస్తుంది. అయినా నేను శ్రమపడ్డానికే సేవకు వచ్చాను, సుఖపడ్డానికి సేవకి రాలేదు అన్న మనసు, ప్రభు కోసం ప్రాణం పోయినా పర్వాలేదన్న త్యాగం. ఆ త్యాగంలో ఆలోచనలో అలాగా సైకిల్ మీద పోతున్నప్పుడు నిర్మల్ నుంచి నేను వెళ్ళే బ్రాంచీకి ఇంచుమించు 18 కిలోమీటర్ల దూరం. అయ్యా ఫోన్ చేసింది అనుకోండి, ఇంకా సైకిల్ మీద ఇంకా వచ్చేసేయాలి. ఇక ఏం నాన్న సైకిల్ మీద వచ్చినా అన్న, అయ్యా సమయానికి బస్సులు ఉండట్లేదు, ఏం చేయాలి? సరేలే జాగ్రత్త మరి అంటాడు, ప్రార్థన పంపిస్తాడు. ఇక ఇలాగ సైకిల్ మీద తొక్కుతూ తొక్కుతూ అలాగ కష్టపడుతూ కష్టపడుతున్నప్పుడు అయ్యా ఓకే సైకిల్లో నమ్మకంగా ఉన్నాడని ఆలోచించి ఒక పాత ఒక బైక్ కొనిచ్చాడు. ఇక దేవునికి స్తోత్రం. ఏ స్థలములైతే సైకిల్ మీద తొక్కుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళానో అదే రోడ్ని ఇప్పుడు పాత బైక్ మీద, నాకు సరిగా బైక్ రాదు అప్పుడు. ఇంకా విశ్వాసులు వాళ్ళ పట్టుకొని బైక్ నేర్చుకున్నాను. అలాగా బైక్ నేర్పినాను. ఇంకా అలాగా నేర్చుకొని అలాగా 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 ఇక ఈ బైక్ మీద ఆ బ్రాంచికి ఈ బ్రాంచికి అటు ఇటు అబ్బబ్బబ్బో తిరుగుడే తిరుగుడే. ఇక అలాగా బైక్ మీద బైక్ నేర్చుకొని ఇక ఎక్కడికంటే అక్కడికి బైక్, ఎక్కడికంటే అక్కడికి బైక్ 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 బైక్. పాత బైకు మీద నమ్మకం ఉన్నందుకు అయ్యా కొత్త బైక్ కొనిచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ బైక్ మీద కూడా ఆదిలాబాద్కి ఎన్నిసార్లు వచ్చాను. అన్న ఫోన్ చేస్తే ఏ రాత్రి అయినా బైక్ మీదే ఒక బ్రత్ ఎక్కించుకోవాలి. చలికాలంలో ఈ ఉపవాస పండుగలు కూడా చాలా బైక్ మీదే వచ్చాను. చల్లటి గాలులు, ఆ అడవిలో ఎక్కడ బైక్ ఆగిపోయిందో భయం. రాత్రిపూట పోతుంటే ఏం మేము అడవి వాతావరణం, పులులు బయటకు వస్తే, పందులు బయటకు వస్తే, వచ్చేటప్పుడు బాగానే ఉండేది కానీ పోయేటప్పుడు మాకు ఉండేది కథ. నా వెనుకున్నాడు, నా జాగ్రత్త, మెల్లగా మెల్లగా పందులు వస్తాయి జాగ్రత్త, పులులు ఉంటాయి జాగ్రత్త జాగ్రత్త, నీ జాగ్రత్త పోవడం కాస్త పాకు మౌనంగా ఉండు, కళ్ళు మూసుకో అంటారు. ఇక ఏదైనా పొరపాటున బైక్ ఆగిపోయింది అనుకోండి అడవులో, నెట్వర్క్ పని చేయదు, ఎవరికి ఫోన్ చేయాలి? ఇక ఇంటికి పోయేదా గుండె గుప్పిట్లు పెట్టుకుని పోవాలి. ఆ ఘాట్లీ సెక్షన్ దిగేదాకా tension tension tension, net collection కలవదు. ఫోన్ చేద్దామంటే ఏదైనా అయితే మనం పరేషన్ అవుతుందని చెప్పి చాలా భయంగా పోయేటోళ్ళం. ఇంకా ఆ నిర్మల్ డివిజన్ కాస్త దగ్గర రాగానే అమ్మాయ్యా నిర్మల్ ఏరియాకి చేరుకున్నాము, ఇప్పుడు బండికి ఏమైనా మనకేం కాదు, ఫోన్ చేసి వస్తారు అన్న ఆలోచనతో టెన్షన్తో పోయేటోళ్ళం. అన్నలు కూడా ప్రార్థన చేసి పంపిస్తారు పోయేటప్పుడు, అన్న జాగ్రత్త ప్రార్థన చేసి పంపిస్తారు. దేవుని కృప కాపుదలం బట్టి మంచి ఆరోగ్యంగా వెళ్తుంటాను, ఎలాంటి టెన్షన్ లేకుండా ఆయన క్షేమంగా చేరుస్తాడు మమ్మల్ని. ఇలాగ ఇక్కడ కూడా ఎన్నోసార్లు బైక్ మీద వచ్చాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మందిరం ప్రతిష్ఠ రోజు సర్ప్రైజ్గా అయ్య కారు కొనిచ్చాడు. ఏం సంతోషం లేదా? అంటే మీ బాధ ఏంది, నాకు ఇవ్వలేదన్న బాధ అదే కావచ్చు మీ బాధ. నేను అసూయనా? అసూయన ఉంది నా మీద ఏమైనా? మరి మీకెందుకు మరి మౌనంగా ఉన్నారు? ఇప్పుడు నవ్వుతున్నారు మీరు. ఇప్పుడు జానానికి ఇచ్చాడు, మాకు దేవుడు. చూసారండి, ఇప్పుడు టెన్షన్ లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా సేఫ్గా వెళ్ళిపోతాం, సేఫ్గా వచ్చేస్తాం. చూసారండి, మొదట ప్రారంభ దశలో ఎలాగెళ్ళాను?
20-30 కిలోమీటర్లు. అమ్మా ఎక్కడికి వెళ్ళినా స్టార్టింగ్ పరిచయం ఎలాగ ఉండాలి? కాళ్ళకు పని పెట్టాలి. ఫస్ట్ అమ్మ ఆటోకైనా వెళతాం. ఆహా, ఆటో లేదు ఏం లేదు, నడుచుకుంటూ వెళ్ళడే. ఎప్పుడూ సేవలో పరిచర్యలో సుఖాన్ని కోరుకోవద్దు. సేవకుడు సుఖాన్ని కోరుకున్నాడా అంతే, పతనమైనట్లే. ఎప్పుడు కష్టపడే మనసుగా. హల్లెలూయా. ఏ స్థలములైతే నడుచుకుంటూ వెళ్ళానో అదే స్థలములో పాత సైకిల్, ఏ స్థలములో సైకిల్ మీద వెళ్ళానో అదే రోడ్డు మీద పాత బైకు, పాత బైక్ తర్వాత క్రొత్త బైకు, ఆ తర్వాత మరి దైవజనుల యొక్క నడిపింపు మేరకు వాళ్ళ ప్రేరేపణ కొరకు ఇప్పుడు కొత్త కారు. ఇప్పుడు ప్రకాశిస్తున్నానా లేకపోతే వాడిపోతున్నానా? ఎందుకు ప్రకాశిస్తున్నాను? విశ్వాసులు పెట్టుకుని తినుకుంటూ బొర్ర పెంచుకుంటూ నిద్రపోతున్నందుక? మరి దేనికి? ఉపవాసాలుండి కన్నీరు కారుస్తూ, ప్రభువా నిన్ను సేవకున్నయ్యా, నన్ను ఆశీర్వదించు నీ సేవలో, నాకు ఆశీర్వాదం రావాలి, నేను అనేకులకు దీవెనకరంగా మారాలి. ఇది నా ప్రార్థన. నా ప్రార్థన అదే, నేను ఆశీర్వదించబడాలి, నా ద్వారా అనేకులకు ఆశీర్వాదం రావాలి. చాలామంది ఇప్పుడు ఈ మధ్య అయితే ఇప్పుడు అయ్యా మీటింగ్ వెళ్తుంటుంటారు కదా ఎక్కువ. ఇప్పుడు జాన్ అన్న అడిగి పెడితే చాలు మా ఇంటికి ఆశీర్వాదం ఉండిద్ది, ఒక్కసారి వచ్చి అడిగి పెట్టుపో అన్న. ఈ డెంగ్యూ జ్వరాలు చాలామంది బాధపడుతున్నప్పుడు మా దగ్గరికి వచ్చి నీ హస్తం పెట్టు చాలన్నా అని అంటారు. చిన్నగా ఇలాగ హస్తం చెప్పి చిన్న ప్రార్థన చేయగానే ఆ రాత్రి జ్వరం అంతా దిగిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆ ప్రకాశించిన నేనే కాదు, నా వెలుగులో అనేకులు ఉండాలి. నీవే కాదు, నీకే కాదు ఆశీర్వాదం, నీ ఆశీర్వాదము అనేకులకు దీవెనకరంగా మారాలంటాను. అది నా ఆశ.